బడ్జెట్లో తెలంగాణ రాష్ట్రానికి ఏమన్నా వచ్చినాయా? ఏం రాలే. నిన్న మొన్నటి వరకు ఓ పెద్ద ఆహో ఓహో అన్నారు కదా, ఇగో ఇది ఇగో కోడిగుడ్డు చూపెట్టిల్లు కదా మీరు, తెలంగాణ ప్రాంతానికి చూపెట్టింది ఇగో ఇదిరా మీ బతుకులు. పార్లమెంట్ ఎంపీలు ఈరోజు కాంగ్రెస్ పార్టీ అయినా భారతీయ జనతా పార్టీ అయినా మీరు తెలంగాణ ప్రాంతానికి ఇగో ఈ గుడ్డు జీరో. మీరు కోడిగుడ్లు దేనికి పనికిరారు. కనీసం ఇదాన్ని ఎత్తే ఇంత అంత ఆమ్లెట్ తినో లేకపోతే కూర వండుకోనన్న తినచ్చు, కానీ మీరైతే అంతకంటే అధ్వానం. నేను చెప్తున్నా కదా, కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ ఎన్నికల ముందు ఈ గుడ్డును చూపెట్టి రకరకాలుగా ప్రచారం చేసుకున్నారు కదా. ఇగో ఇది కాంగ్రెస్ పార్టీకి బహుమతి ఇస్తానా, ఇగో ఇది భారతీయ జనతా పార్టీకి బహుమతి ఇస్తానా. ఈ రెండు కూడా మీకే బహుమతులు. ఈరోజు తెలంగాణ ప్రజల్ని, తెలంగాణ ప్రాంత బిడ్డల్ని మోసం చేసినందుకు ఈ రెండు మీకు గిఫ్ట్, కోడిగుడ్డు. ఈరోజు తెలంగాణ ప్రాంతానికి ఇచ్చింది ఏంది? కోడిగుడ్లు ఇచ్చింది కాబట్టి ఈ రెండు మీకు బహుమతిగా పంపిస్తున్నా, తీసుకోరి. భారతీయ జనతా పార్టీకి సంబంధించిన 8 మంది ఎంపీలు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన 8 మంది ఎంపీలకు ఇది ఏంది వైఆర్టీవీ తరపున, తెలంగాణ ప్రాంత బిడ్డల తరపున ఇది మీకు ఒక గిఫ్ట్గా పంపిస్తున్నా, ఎంజాయ్ చేయరు. అది వేసుకొని ఇక మీరు మందుల తింటారా దేంట్లో తింటారు అనేది మీ ఇష్టం. తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ సంబంధించి ఇది మీకు గిఫ్ట్గా పంపిస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక మనం ఇక వాస్తవానికి ఈరోజు ఒకసారి చూడండి, బడ్జెట్లో తెలంగాణకు నిధులు 2024-25 ఏంటిది అంటే అక్షరాల గుండు సున్నా, కోడిగుడ్డు అన్నట్టు. అందుకే ఈ కోడిగుడ్డును చూపెడుతున్నా మీకు. తెలంగాణలో ఏంటిది, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి 2024-25కు సంబంధించి గుండు సున్నా తెలంగాణ రాష్ట్రానికి. ఈ కోడిగుడ్డును ప్రధాని నరేంద్ర మోడీ, ఇక్కడ ఉన్న రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి, భారతీయ జనతా పార్టీకి సంబంధించిన కిషన్ రెడ్డి, బండి సంజయ్, ఇగో మీ అందరికీ ఇది, దాంతోపాటు హర్యానా గవర్నర్గా చేస్తున్న బండారు దత్తాత్రేయ, వీళ్ళందరూ భారతీయ జనతా పార్టీలో ఉన్నారు. ఇగో ఇది తెలంగాణ ప్రాంతానికి కోడిగుడ్డు చేసిల్లు. నేను చెప్తున్నా కదా, ఈరోజు తెలంగాణ ప్రాంతంలో కనీసం ఎక్కడ అంటే ఎంత అన్యాయం అండి ఇది. బడ్జెట్లో మనోళ్లకు లేకపోతే ఎట్లా అండి? ఇగో చూడు, తెలంగాణకు గుండు సున్నా. బడ్జెట్ 2024-25లో తెలంగాణ రాష్ట్రానికి తీవ్రమైన అన్యాయం జరిగింది. ఈ ప్రాంత బిడ్డలను హేళన చేసిళ్ళు. ఈ ప్రాంత బిడ్డలకు సంబంధించి నేను మొదగాలే చెప్పిన, అరే నాయనా పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఏం చేయమని చెప్పిన అంటే ఎట్టి పరిస్థితుల్లోనూ భారతీయ జనతా పార్టీకి సంబంధించి ఖచ్చితంగా కూడా ఏమని చెప్పిన అంటే పూర్తిగా తెలంగాణ ప్రాంత బిడ్డలారా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎంపీలను కొంతమందిని గెలిపించండి, గెలిపించకపోతే మనం ఖచ్చితంగా కూడా ఓడిపోతే ఘోరమైన పరిస్థితి ఉంటుంది అని చెప్పిన. ఎందుకు చెప్పిన అంటే మనం ఓడిపోతే గనక జై తెలంగాణ, తెలంగాణ వాదానికి తెలంగాణ దళం గలం బలం వినబడదు అని చెప్పిన. తెలంగాణ గలం జై తెలంగాణ అని వినబడ్డరా? ఈరోజు మా తెలంగాణ రాష్ట్రానికి అన్యాయం జరిగిందని ఎవరన్నా చెప్పిరా?
తెలంగాణ దళానికి సంబంధించి అక్కడ ఎవరన్నా మనోళ్ళు ఉన్నారా? తెలంగాణ బలం ఉన్నదా? ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నా అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా దయచేసి ఆలోచించండి అని చేతులు కూడా జోడించి మొక్కిన. ఎందుకు మొక్కిన? జర్నలిజం ఇగో వాళ్ళు ఇట్లా చేస్తున్నారు, వీళ్ళు ఇట్లా చేస్తున్నారు భయ అని చెప్పి వదిలేయచ్చు దానికి సంబంధించి. కానీ వాస్తవం ఏంది అనేది కూడా తెలంగాణ ప్రాంత బిడ్డలకు సంబంధించి కూడా చూడొచ్చు. కానీ ఏం జరుగుతున్నది అనేది కూడా చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది. ఎందుకు ఈ విషయానికి సంబంధించి అంటే ఒక్కసారి తెలంగాణ ప్రాంత బిడ్డలారా మీరు అందరూ కూడా దయచేసి ఆలోచించాలి. ఎందుకు అంటే ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏం జరుగుతున్నది, ఏం కథ అనేది కూడా మీరు అందరూ ఆలోచించాలి దయచేసి. ఈ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి మనకు తీవ్రమైన అన్యాయం జరిగింది అనేది మీరందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఈరోజు కనుక భారతీయ జనతా పార్టీ ఎంపీలు ఉండి కూడా మనకేం ప్రయోజనం లేదు, దాంతోపాటు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎంపీలు ఉండి ఏం ప్రయోజనం లేదు. నిజంగా కూడా మన రాష్ట్రానికి సంబంధించి మన వాళ్ళు కూడా ఉంటే, అంటే తెలంగాణ వాదులై తెలంగాణ ప్రాంత బిడ్డానికి సంబంధించి ఉద్యమకారులై ఉంటే బాగుండేది. ఈరోజు ఏం జరిగింది తెలంగాణ రాష్ట్రానికి అంటే తీవ్రమైన అన్యాయం జరిగింది అనేది వాస్తవమైన విషయంగా కనబడుతుంది. నేను అందుకే చెప్తున్నా, తెలంగాణ ప్రాంత బిడ్డలారా దయచేసి ఆలోచించమని చెప్పిన, మీకు చేతులు జోడించిన, దండం పెడతా అని చెప్పిన, ఏమన్నా జరిగిందా? ఏం జరగలే. ఓటేసిర్రా? ఏసి భారతీయ జనతా పార్టీకి సంబంధించి కాంగ్రెస్ పార్టీ గంప గుర్తుగా సెంట్రల్లో భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉంటేనే ఈ రాష్ట్రానికి మంచి జరుగుతుంది, ఈ దేశానికి మంచి జరుగుతుంది అని గంప గుర్తుగా ఎత్తిరి. తెలంగాణ ప్రాంతానికి సంబంధించి ఏ లేదు, మా మూడు రంగుల జెండా వచ్చి మూడు పోట్లు పొడిచిండు మీవోడు రేవంత్ రెడ్డి. కింద ఒక రాడ్డు పైన ఒక రాడ్డు దించి అలా ఆయన చల్లగా ముఖ్యమంత్రి పీఠంలో కూకొని ఆహా ఓహో అంటూ డ్యాన్సులు వేస్తున్న పరిస్థితి. ఆయన ఏం మాట్లాడిండో తెలుసా ప్రభుత్వ ఉద్యోగుల గురించి? ఈ ముఖ్యమంత్రి మాట్లాడిన అంశాన్ని మీరు చూపెడతా. ముఖ్యమంత్రి ప్రభుత్వ ఉద్యోగుల గురించి ఏం మాట్లాడిండో ఒక్కసారి ఇనుర్రి. ప్రభుత్వ ఉద్యోగులారా మిమ్మల్ని ముఖ్యమంత్రి ఎంత ఘోరంగా కించపరిచిండో చూడు, ఒక్కసారి ఇనుర్రి. ఇగో ఇగో బొంగేం కాదు, అతిభక్తి చూపెడతారు ఈ ఉద్యోగులు అని అన్నారు. అట్లుండాలిగా మరి అని ఈయనంటే బొంగేం కాదని ముఖ్యమంత్రి అంటున్నాడు. ఇగో ఇది అతిభక్తి చూపెడతారు అంటే ఆ బొంగేం కాదని ఇగో ఈయన ఏమంటాడంటే అతిభక్తి చూపిస్తారు ఈ ఉద్యోగులు అని ఏది పొన్నం ప్రభాకర్ అన్నాడు. అంటే ఈయన ఏమంటాడు తెలుసా, అట్లుండాలి కదా మరి అని ఆయన అన్నాడు. ముఖ్యమంత్రి గారు అతిభక్తి చూపెడతారు ఈ ఉద్యోగులు అని అంటే అట్లుండాలిగా మరి ఆయన అని బొంగేం కాదని ఈయన అన్నాడు. ప్రభుత్వ ఉద్యోగులను ఎంత దారుణంగా కించపరిచిండు అనేది దయచేసి మీరు ఆలోచించాలి. ఇది ముఖ్యమంత్రి గారి పాలన. ఇక దానికి సంబంధించి ఒకసారి చూద్దాం ఎంత ఘోరం అంటే, తెలంగాణకు గుండు సున్నా, కేంద్ర బడ్జెట్లో రాష్ట్రానికి తీవ్రమైన అన్యాయం. ఏది 18 సార్లు ఢిల్లీకి వెళ్ళొచ్చిన సీఎం రేవంత్ రెడ్డి. మోడీ కేబినెట్లో రాష్ట్రం నుంచి ఇద్దరికీ చోటు, అయినా నిధుల కేటాయింపులలో రాష్ట్రానికి మొండి చేయి. రాష్ట్రంలో కాంగ్రెస్ బీజేపీలకు చెరో 8 సీట్లు, మజ్లిస్ నుంచి 1 ఎంపీ, ఉత్సవ విగ్రహాల్లా 17 మంది తెలంగాణ ఎంపీలు. తెలంగాణ గొంతుక వినిపించలేని దుస్థితి, నిధులు రాబట్టలేని దైన్యం. పంజాబ్కు అన్యాయంపై నిరసన తెలిపిన ఆ రాష్ట్ర ఎంపీలు. రాష్ట్ర కేటాయింపులపై నోరు మెదపని కాంగ్రెస్ బీజేపీ ఎంపీలు. బలమైన ప్రాంతీయ పార్టీలుగా టీడీపీ జేడీయూ భారీగా నిధులు రాబట్టుకున్న పరిస్థితి. ప్రధాని మోదీ మోసం చేశారని వాపోయిన సీఎం రేవంత్. స్వీయ రాజకీయ అస్తిత్వమే తెలంగాణకు శ్రీరామ రక్ష కేటీఆర్. సొంత పార్టీని వెనకేసుకు వచ్చిన ఏది కిషన్ రెడ్డి, బండి సంజయ్. ఏం చేసి ఇలాంటి వీళ్ళు? ఒకసారి ఇక్కడ చూడుర్రి. కేంద్ర బడ్జెట్లో తెలంగాణకు జరిగిన కేటాయింపులు గుండుసున్నా. రాష్ట్రాన్ని పూర్తిగా విస్మరించారు. మిత్రపక్షాలను బుజ్జగించేలా మోదీ సర్కార్ కేటాయింపులు చేసుకున్నది తప్ప రాష్ట్ర ప్రయోజనాలపై కనీసం దృష్టి పెట్టలేదు. ప్రజలు పెత్తనం ఇచ్చినా మేము చేయలేని పాలకులు, మేలు చేయలేని పాలకులు ఇటు రాష్ట్రంలో అటు కేంద్రంలో ఉన్నారు. కేంద్ర బడ్జెట్లో రాష్ట్రానికి అభివృద్ధిని పరుగులు పెట్టించేలా ఒక్క కేటాయింపు జరగలేదు. రాష్ట్ర అవసరాలను తీర్చే నిధులు కూడా దక్కలేదు. జాతీయ పార్టీలుగా గొప్పలు చెప్పుకోవడమే కానీ రాష్ట్రానికి వీలైనన్ని నిధులు తెచ్చుకుందామన్న సోయి లేదన్న విమర్శలు కాంగ్రెస్ బీజేపీల నుంచి వినిపిస్తున్నాయి. పక్క రాష్ట్రాలు కేంద్రంలో కీ రోల్ ప్లే చేస్తూ కావాల్సినవన్నీ సాధించుకుంటుంటే తెలంగాణ మాత్రం అనాథల్లా దిక్కులు చూడాల్సి వస్తుంది. రాష్ట్రం గురించి కొట్లాడే ఒక్క గొంతుక కూడా లేదన్న ఆవేదన కలుగుతుంది అందరిలో అంటూ కూడా ప్రధానమైన అంశానికి సంబంధించి ఇక్కడ హైలైట్ చేసి ఈరోజు పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి తెలంగాణ వ్యాప్తంగా ఏం జరుగుతుంది అనేది కూడా మనం చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. కొంచెం సౌండ్ పెంచు. తెలంగాణ రాష్ట్ర రాజకీయాలకు సంబంధించి పూర్తిగా కూడా ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నా అంటే ఢిల్లీ రాజకీయాలలో జాతీయ పార్టీలదే హవా. రాష్ట్రంలో కాంగ్రెస్ బీజేపీలకు చెరో 8 మంది ఎంపీలు ఉన్నారు. మొత్తం 17 ఎంపీ సీట్లలో చెరో సగం పంచుకున్నారు. ఇక మిగిలిన ఒక్క సీటు మజ్లిస్ పార్టీ గెలుచుకుంది. లోక్సభలోనూ తెలంగాణ ప్రతినిధులుగా ఉండి బడ్జెట్ కేటాయింపులలో కనీసం కేటాయింపులు జరిపించుకోలేకపోయారు. గొంతెత్తి అడగలేక ఢిల్లీ పాలకుల ముందు జీ హుజూర్ అన్నారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎంపీలండి. ఈ ఎంపీలు మనకు చేస్తున్నది ఏందండి? ఒకసారి తెలంగాణ ప్రాంత బిడ్డలారా మీరు అందరూ ఆలోచించాలి. తెలంగాణ రాష్ట్రానికి గుండు సున్నా తప్ప పెద్దగా ఏమన్నా మిగిలిందా? నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నా అంటే రాష్ట్ర రాజకీయాలలో ఇప్పటి వరకు కూడా